అది 1983. భారత సముద్ర పరిశోధనా సంస్థకు చెందిన కొంతమంది డైవర్స్ గుజరాత్ తీరంలోని సముద్రపు లోతుల్లో ఒక అద్భుతమైన దృశ్యం చూశారు. అక్కడ వాళ్ళు కనుగొన్నది వారి ఊహకు కూడా అందని ఒక మహానాగరికత. ఆ మహానగరం యొక్క శిథిలాల నుంచి వెలికితీసిన పురాతన రాళ్ళు, విగ్రహాలను పరీక్షించగా అవి సాక్షాత్ మహాభారత కాలం నాటివి అని తేలింది. ఆ ఒక్క పరిశోధనతో ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. ఆ మహానగరం మరేదో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడు పాలించిన Dwaraka. ఈరోజు వీడియోలో మనం Dwaraka చరిత్ర, దాని వైభవం, Dwaraka మునిగిపోవడానికి గల కారణాలు మరియు దాని వెనుక ఉన్న అద్భుతమైన శాస్త్రీయ రహస్యాలను తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Dwaraka నగరం ప్రస్తుత గుజరాత్ రాష్ట్రంలోని ప్రస్తుత Dwaraka నగరానికి దగ్గరలో అరేబియా సముద్ర గర్భంలో మునిగి ఉంది. భాగవత పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు కంసుని సంహరిస్తాడు. అయితే కంసునికి ఇద్దరు భార్యలు, అస్థి, ప్రాప్తి. వాళ్ళ తండ్రి జరాసంధుడు మగధ రాజ్యానికి రాజు. తన కూతుళ్ళు విధవరాళ్ళు అవడానికి కారణం శ్రీకృష్ణుడు అని కృష్ణుని మీద, యాదవ వంశం మీద అతను పగతో ఉంటాడు. జరాసంధుడు ప్రతీకారం తీర్చుకోవడానికి యాదవులపై వరుస దాడులు చేస్తాడు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 17 సార్లు దాడి చేస్తాడు. ప్రజలకు శాంతి కరువవుతుంది. తన ప్రజల కోసం శాశ్వత పరిష్కారాన్ని కోరుకుంటూ శ్రీకృష్ణుడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. తన ప్రజల కోసం ఒక నగరాన్ని నిర్మించాలి అనుకుంటాడు. వెంటనే సముద్రదేవుణ్ణి పిలిచి, నేను ఒక నగరాన్ని నిర్మించాలి అనుకుంటున్నా, నాకు స్థలం ఇవ్వు అని అడుగుతాడు. సముద్రదేవుడు దాదాపు 12 యోజనాలు అంటే 96 స్క్వేర్ కిలోమీటర్స్ శ్రీకృష్ణునికి స్థలం ఇస్తాడు. అది సముద్రం మధ్యలో. అప్పుడు దేవశిల్పి అయిన విశ్వకర్మ సహాయంతో కృష్ణుడు తన యోగా శక్తితో కేవలం ఒక రాత్రిలో ఈ నగరాన్ని నిర్మించాడు. 12 యోజనాల విస్తీర్ణంలో అన్ని వైపులా సముద్ర రక్షణతో నిర్మించారు. ఈ నిర్మాణం యాదవ సైన్యానికి, ప్రజలకు శత్రువుల నుండి రక్షణగా అనువుగా ఉండేది. పురాణాల ప్రకారం ఈ నిర్మాణంలోనే కృష్ణుడు స్వర్గం నుంచి తెచ్చిన పారిజాత వృక్షాన్ని నాటారు అంటారు. Dwaraka కేవలం ఒక సాధారణ నగరం కాదు, అత్యాధునిక నగరంగా ఉండేది. Dwaraka కేవలం నగరం కాదు, ఇది సువర్ణ Dwaraka, భూమిపై ఉన్న వైకుంఠధామంగా పురాణాలు వర్ణించాయి. ఈ నగరం మొత్తం అత్యంత పటిష్టమైన కోటగోడలతో రక్షించబడి ఉండేది. Dwaraka లో 6 ప్రధాన ద్వారాలు ఉండేవి. శ్రీకృష్ణుడు నివసించిన అద్భుతమైన హరిగృహం చుట్టూ యాదవుల కోసం ఎన్నో వేల భవనాలు, అన్నీ కూడా బంగారం, వెండి, వజ్రాలు, రత్నాలతో నిర్మించబడ్డాయి. శ్రీకృష్ణుడి పాలనలో ఆ నగరంలో ఏ కొరత ఉండేది కాదు. ప్రజలు ఎప్పుడూ సంతోషంగా సంపదలతో తులతూగుతూ ఉండేవారు. Dwaraka ప్రజలు కేవలం సంపన్నులు మాత్రమే కాదు, ధార్మిక జీవనాన్ని పాటించేవారు. ఎక్కడ చూసిన సుందరమైన ఉద్యానవనాలు, తులసివనాలు, వీధుల్లో గంధం, అగరుధూపం పరిమళాలు వ్యాపించి ఉండేవి. ఇంతటి వైభవం, పటిష్టమైన నిర్మాణం కలిగిన Dwaraka నగరం కేవలం ఒక్క రోజులో ఎలా సముద్ర గర్భంలో కలిసిపోయింది? దీనికి కారణం యాదవ వంశానికి పట్టిన శాపం మరియు శ్రీకృష్ణుని మానవలీలా సమాప్తి. మహాభారత యుద్ధం ముగిశాక తన 100 మంది కుమారులు మరణంతో తీవ్ర దుఃఖంలో ఉన్న గాంధారి లోక నియమాన్ని కాపాడిన శ్రీకృష్ణుని నిందిస్తూ, కృష్ణ, నువ్వు తలుచుకుంటే యుద్ధాన్ని ఆపగలిగేవాడివి, అలా జరిగితే నా 100 మంది కుమారులు బ్రతికి ఉండేవారు. నా 100 మంది కుమారులు చావుకు కారణం నువ్వే. సరిగ్గా 36 సంవత్సరాల్లో నీ యాదవ వంశం కూడా పరస్పరం కలహించుకొని నాశనమవుతుంది అని శపించింది. ఆ శాపాన్ని శ్రీకృష్ణుడు స్వీకరించాడు. ఆ శాపం కారణంగానే 36 ఏళ్ల తర్వాత యాదవులు తీవ్రమైన మత్తు పదార్థాల ప్రభావంతో ఒకరి మీద ఒకరు దాడి చేసుకొని ఒకరినొకరు సంహరించుకుంటారు. ఈ సంఘటనలో శ్రీకృష్ణుడు తన వంశం మొత్తం నాశనం కావడాన్ని చూశాడు. తన వంశం నాశనం చూసిన తర్వాత శ్రీకృష్ణుడి మానవలీల పూర్తయిందని గ్రహించారు. ఆయన Prabhas Theertham దగ్గర ఉన్న అడవిలో ఒక చెట్టు దగ్గర యోగ నిద్రలో ఉంటారు. సరిగ్గా అప్పుడే జర అనే వేటగాడు అటుగా వస్తాడు. విశ్రాంతి తీసుకుంటున్న కృష్ణుని పాదం యొక్క బొటనవేలును చూసి అది లేడీ కన్నుగా పొరబడతాడు. జర ఆ భ్రమతోనే తాను తెచ్చిన బాణాన్ని గురిపెట్టి కొడతాడు. జరా వేసిన బాణం శ్రీకృష్ణుని పాదానికి తగులుతుంది. అదే క్షణంలో భూమిపై శ్రీకృష్ణుడి అవతారం ముగుస్తుంది. తన దివ్య శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి చేరుతాడు ఆ శ్రీకృష్ణుడు. అయితే ఈ సంఘటన వెనుక ఒక మహారహస్యం దాగి ఉంది. అది కర్మ సిద్ధాంతం, పూర్వజన్మ ప్రతిఫలం. త్రేతాయుగంలో శ్రీరాముడి చేతిలో సంహరింపబడ్డ వాలి, ఆ వాలియే ఈ జన్మలో జర అనే వేటగాడిగా పుడతాడు. కాలచక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. త్రేతాయుగంలో శ్రీరాముడు వాలిని చెట్టు వెనుక నుండి బాణంతో సంహరిస్తాడు. అప్పుడు వాలి తన చివరి శ్వాసలో శ్రీరాముడితో ఇలా అంటాడు, నన్ను ఎదురుగా చూసి యుద్ధం చేసి గెలిచి ఉంటే గర్వంగా చనిపోయేవాణ్ణి, కానీ వెనక నుండి బాణం వేసి నన్ను చంపావు శ్రీరామ, నీకు ఇది న్యాయమా అని అంటాడు. అప్పుడు శ్రీరాముడు ఇలా అంటాడు, వాలి, నేను నీ శత్రువుని కాదు. నీవు నీ తమ్ముడు సుగ్రీవుని పైన చేసిన అన్యాయమే నన్ను ఇలా చేసేలా చేసింది. అయినా నేను నిన్ను చెట్టు వెనక నుండి సంహరించానని దుఃఖిస్తున్నావు. దీని కర్మఫలం నేను అనుభవిస్తాను. కాలచక్రం తిరుగుతుంది. వచ్చే యుగంలో ఇదే బాణం నీ చేతి నుండి బయలుదేరి నా పాదాన పడి నేను ఈ కర్మకు ఫలితాన్ని అనుభవిస్తాను అంటాడు. కర్మ సిద్ధాంతాన్ని నిరూపించడానికి భగవంతుడు తన మరణాన్ని తానే ఒక కారణాన్ని సృష్టించుకున్నాడు. అలా పాదానికి బాణం తగలడంతో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలిస్తాడు. అయితే శ్రీకృష్ణుడు స్వర్గానికి వెళ్ళిన క్షణానికి Dwaraka సముద్రంలో లీనమైపోయింది. ఎందుకంటే Dwaraka స్థాపనని కృష్ణుడు స్వయంగా చేశాడు. Dwaraka నిర్మాణానికి సముద్రదేవుణ్ణి స్థలం అడిగినప్పుడు సముద్రదేవుడు ఆ భూమిని ఒక షరతుతో ఇచ్చాడు. Srikrishna, నువ్వు లేకపోతే ఈ భూమి నాదే అవుతుంది అనే షరతుతో ఇస్తాడు. అందుకే కృష్ణుడు బాణం తగిలి దేహాన్ని విడిచిన వెంటనే సముద్రదేవుడు తన హక్కుని తిరిగి పొందాడు. అలలతో రాజ్యాన్ని ముంచేశాడు. Dwaraka సమృద్ధి, సౌభాగ్యం అన్ని క్షణాల్లో అంతమయ్యాయి. అందమైన రాజభవనాలు, బంగారు గోపురాలు సముద్ర లోతుల్లో కనుమరుగయ్యాయి. అక్కడ మిగిలిన యాదవులను అర్జునుడు రక్షిస్తాడు. అంతా మునిగిపోతుంది. అలా Dwaraka సముద్రంలో మునిగిపోయింది. Dwaraka చరిత్ర కేవలం పురాణాలకే పరిమితం కాలేదు. ఇది నిజమని చెప్పడానికి మన దగ్గర పురావస్తు ఆధారాలు ఉన్నాయి. 1980లలో పురావస్తు శాఖ మాజీ డైరెక్టర్ అయిన డాక్టర్ ఎస్ఆర్ రావు నేతృత్వంలో అరేబియా సముద్ర గర్భంలో అద్భుతమైన పరిశోధనలు జరిగాయి. ఈ పరిశోధనల్లో సముద్ర అడుగున స్పష్టమైన జియోమెట్రిక్ నిర్మాణాలు, సున్నపురాయితో నిర్మించిన కోట గోడల భాగాలు, చెక్కిన రాతి స్తంభాలు అవశేషాలు బయటపడ్డాయి. ఈ శిథిలాలు సుమారు 9 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. అక్కడ పురాతన నాణేలు, ఆభరణాలు మరియు భారీ రాతి లంగర్లు, స్టోన్ యాంకర్స్ లభించాయి. ఇవి Dwaraka ఒక ముఖ్యమైన వాణిజ్య రేవు పట్టణం అని నిరూపిస్తున్నాయి. ఇక్కడ లభించిన కొన్ని మట్టి పాత్రలు, వస్తువులను కార్బన్ డేటింగ్ చేయగా అవి సుమారు 3500 సంవత్సరాల నాటివి లేదా అంతకంటే పురాతనమైనవని తెలిసింది. ఈ కాలం మహాభారత కాలానికి దగ్గరగా ఉండడం ఒక చారిత్రక అద్భుతం. అయితే కొంతమంది మాత్రం ఇప్పటికీ ఆధారాలు బయటపడ్డప్పటికీ ఇది Dwaraka కాదు అని అంటారు. ఈ Dwaraka బయటపడక ముందు అసలు Dwaraka లేదు అనేవారు. ఇప్పుడు బయటపడ్డాక ఇది Dwaraka కాదు అంటారు. అయితే ఇదే Dwaraka అని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. లభించిన శిథిలాలు అన్నీ ఒకేసారి ఒకే విపత్తులో సముద్ర గర్భంలో కలిసిపోయాయి. కేవలం సముద్ర మట్టం పెరగడం ద్వారా కాకుండా మహాభారతంలో చెప్పినట్టుగా అతి తక్కువ సమయంలో ఒక ప్రళయం సంభవించడం ద్వారానే ఈ విధమైన సమగ్ర విధ్వంసం జరిగింది. అక్కడ దొరికిన వస్తువులు కూడా ఆ కాలం నాటివి, శ్రీకృష్ణుడి కాలం నాటివి అని తేలింది. కోట గోడలు, భవనాలు భారతంలో చెప్పిన విధంగా ఉన్నాయి. ఇవన్నీ కాదు, ఆ నగరం యొక్క వయసే చెబుతుంది ఏది నిజమన్నది. సముద్ర గర్భంలో Dwaraka మునిగిపోయినా శ్రీకృష్ణుని నామం మాత్రం చెరిగిపోలేదు. ఇప్పుడున్న Dwaraka నగరంలో ద్వారకాధీశ్ దేవాలయం శ్రీకృష్ణుని మనవడు వజ్రనాభుడు నిర్మించినట్టు చెబుతారు. ఇది మునిగిపోయిన నగరానికి భౌతికమైన వారధిగా నిలిచింది. సముద్రం అడుగున ఉన్న Dwaraka శిథిలాలను సముద్రం ప్రశాంతంగా ఉన్నప్పుడు నేటికి పడవల్లో వెళ్లి చూడవచ్చు. ఈ నిరంతర పరిశోధనలు భవిష్యత్తులో మన చరిత్రకు సంబంధించిన మరిన్ని వివరాలను ప్రపంచానికి తెలియజేస్తాయని మనం ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో హరే కృష్ణ అని రాయడం మర్చిపోకండి.